హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. అందరు బాగున్నారా? తమ్నైల్ చూడగానే అర్థమైపోయింటుంది కదా, నేను ఇంట్లో అయితే chicken pizza చేశాను. మా వదిన పిల్లలు వచ్చిన్నారు, సో ట్రై చేద్దాం అనేసి వాళ్ళ కోసం చేశాను అనమాట. బయట మనం కొనుక్కోవడం కంటే ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు అని చెప్పేసి ట్రై చేశాను. ప్రాసెస్ అయితే ఫస్ట్ చూద్దాము. ఇక్కడైతే ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ అయితే ఒక ఫోర్ గ్రామ్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న పిండికైతే ఒక మూడు మీడియం సైజ్ పిజ్జాలు చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ అలాగే ఒక గిన్నెలోకి ఒక కొంచెం yeast four grams and two tablespoon sugar వేసేసుకొని దాంట్లో కొంచెం మైదా పిండి ఒక స్పూన్ వేసేసి దాంట్లో వామ్ వాటర్ వేయాలన్నమాట. అప్పుడు అది ఫర్మెంట్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈస్ట్ అనేది పొంగుతుంది మనకి. సో ఇలా పొంగిన తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే మైదా పిండి తీసుకుని ఈ వాటర్ దాంట్లో కలుపుకొని డవ్ అనేది మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అంటే మరీ గట్టిగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోకూడదండి. మనం ఈ పిండిలోని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే బటర్ ఒక స్పూన్ వేసుకొని ముందు ఇదంతా కలుపుకోవాలి. తర్వాత మనం ఈస్ట్ కలిపిన వాటర్ ఉన్నాయి కదా, షుగర్ ఈస్ట్ అవి, సో అవి కొంచెం ఫర్మెంట్ అయి ఉంటుంది. సో ఈ బటరు ఉప్పు వేసి కలుపుకున్నప్పుడు మనం పిండి అనేది ఇలా పట్టుకుంటే కొంచెం మనకి ఇట్లా ముద్దలాగా అవ్వాలన్నమాట. తర్వాత ఫెర్మెంటెడ్ వాటర్ వేసేసి కలుపుకోవడమే. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని బాగా మెదుపుకోవాలి. అంటే మెత్తగా రాక్ అండ్ రోల్ మెథడ్ అని చెప్పేసి చెప్తారు కదా, బేకరీ స్టైల్. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే తెలుసుకున్నానండి. అంటే మనకి పిజ్జా అనేది బాగా వస్తుంది, మంచిగా పొంగుతుంది. అండ్ మనకి బేస్ అనేది కొంచెం క్రంచీగా రావాలంటే మనం మొక్కజొన్న పిండి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. సో ఇలాగైతే పిండిని ఒక చేత్తో ఇలా పట్టుకొని ఇంకో చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ ముందుకని ఇలాగ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చేశారంటే మీకు మంచిగా వస్తుంది. అండ్ దీన్ని మనం ఇలా పిండిని ఇలా చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అయిందని ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం పిండిని ఒక పల్చటి పొరలా చేసినప్పుడు అది చిరగకూడదంట. సో అలా అయితే నేను ఈ ప్రాసెస్ అంతా చేసి నెక్స్ట్ అయితే మనం పిండికి ఇలా ఆయిల్ పూసేసి గాలి పోకుండా ఒక ఫార్టీ మినిట్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఇది ఆయిల్ పూసేసి ఒక క్లాత్ కప్పేసి పైన మళ్ళీ ప్లేట్ కూడా పెట్టాను. సో అప్పుడైతే మనకి గాలి పోకుండా ఉంటుంది కదా. సో ఇలాగ నీట్గా అంతా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పిజ్జా బేస్కి రెడీ అయిపోయింది. ఇంకా మనకి పైన టాపింగ్స్ కావాలి కదా, సో దానికోసం అయితే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. జస్ట్ ఉప్పు, కారం, మిరియాల పొడి అలా వేసేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. ఒక టెన్ మినిట్స్ పెట్టాను అనమాట. మరీ ఎక్కువ కుక్ చేయకుండా నార్మల్గా కుక్ అయ్యేలాగా. అండ్ ఈ లోపు అయితే వెజిటేబుల్స్ నాకు ఏం కావాలో అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ పిజ్జా బేస్ చాలా త్వరగా మనం చేసేయచ్చు కదా. ఇక్కడ చూసారంటే మనకి పిండి చూడండి ఎలా పొంగిందో, ఫార్టీ మినిట్స్కి ఇలా బాగా పొంగిందనమాట.
ఇప్పుడు నేను టాపింగ్స్ ఉల్లిపాయలు, క్యాప్సికము అండ్ జలపనీస్ తీసుకున్నాను. అవి ఇన్స్టామార్ట్లో దొరికాయి నాకు. అండ్ పిజ్జా సాస్ అయితే రెడీమేడ్ తీసుకున్నాను. అండ్ కొంచెం టమాటా సాస్, నెక్స్ట్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్, అరిగానో, ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఇవన్నీ మీకు దొరుకుతాయి హైదరాబాద్లో అయితే. ఇంకా బయట అయితే మాత్రం పిజ్జా సాస్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మీకు అది ప్రాసెస్ కావాలంటే చెప్పండి, యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయిలే అండి. సో మీరు ట్రై చేయొచ్చు. అండ్ చీజ్, మనం మొజరెల్లా చీజ్ తీసుకోవాలి. అండ్ పైన వేయడానికి షెడ్డెడ్ చీజ్ కూడా తీసుకోవాలన్నమాట. సో చీజ్ కూడా అయితే రెడీగా పెట్టుకున్నాను. అండ్ మనం ఇలాగా పిజ్జాకి త్రీ పార్ట్స్ అయితే నేను చేసి పెట్టుకున్నాను అన్నమాట. సో నేను మీడియం సైజ్ పిజ్జా చేస్తున్నాను అని చెప్పాను కదా. ఇలా పార్టీషన్స్ చేసుకున్న తర్వాత మనం పిజ్జా బేస్ని చపాతీ కర్రతోనైనా రుద్దుకోవచ్చు, లేదంటే మీరు మామూలు చేత్తో కూడా చేయొచ్చు, హ్యాండ్ టోస్ట్. సో ఇక్కడ నేనైతే ప్యాన్ని ప్రీహీట్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఓవెన్ లేదండి. సో దీనికోసం నేను ఒక ప్యాన్లో ప్రీహీట్ చేసి దాంట్లో స్టాండ్ పెట్టి ప్లేట్ పెట్టి చేస్తాను అనమాట. ఇదైతే మొక్కజొన్న పిండి అండి, అంటే కార్న్ఫ్లోర్ కాదు, రా మొక్కజొన్న పిండి పాలిష్ చేయకుండా ఉంటుంది. కొంచెం ఇది మీరు మొక్కజొన్నని క్రష్ చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. సో దా పిండి వేసుకొని బాగా ఇలాగ మనం రోల్ చేసుకోవాలన్నమాట చపాతీలాగా. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మందం ఉండేలాగా అయితే పిజ్జా ఉండాలండి. మరీ పలచగా ఉంటే అది ఎలా ఉంటుందంటే చపాతీలాగా చక్కలాగా ఉంటుంది. సో పిజ్జా బేస్ అనేది కొంచెం థిక్గా ఉండాలి, అడుగు అనేది బాగా మనకి బాగా రోస్ట్ అవ్వాలి. సో ఈ కార్న్ఫ్లోర్ ఉంది కదా, ఇది కార్న్ఫ్లోర్ కాదు, మొక్కజొన్న ఆట అని అనేసి అంటారు. ఈ మక్కి ఆట అని చెప్పేసి ఆన్లైన్లో మనకు దొరుకుతుంది, ఇన్స్టామార్ట్లో కానీ బయట ఎక్కడైనా స్టోర్స్లో. సో అక్కడ తీసుకోవచ్చు. ఇది వేస్తే ఏంటంటే ఇది క్రంచీగా అవుతుంది అనమాట బేస్ అనేది మనకి, మనం పిండేస్తాం కదా. అండ్ ఇది మనం వేసేటప్పుడు కూడా ప్లేట్లో కూడా కొంచెం ఈ పౌడర్ చల్లేసి తర్వాత పిజ్జా బేస్ వేసి మనం టాపింగ్స్ అన్ని సర్దుకోవడం అనమాట. సో నేను ఈ ప్లేట్ సైజ్ చూసుకొని కట్ చేసుకొని చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట, పిండి అనేది ఎక్కువసేపు ఫర్మెంట్ అయినా మోర్ దెన్ వన్ అవర్ అలా అయితే కూడా నీరులాగా అయిపోతుంది. సో మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఈ టిప్స్ అన్నీ అందరూ ఎవరొకరు చెప్పినవే అండి, నేనే చెప్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని చెప్పేసి మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ పిజ్జా చేస్తున్నాను అనమాట. నేను లాక్డౌన్లో చాలాసార్లు చేశాను, మళ్ళీ మేము తిరుపతిలో ఉన్నప్పుడు కూడా ట్రై చేశాను. మళ్ళీ ఇక్కడ ఇంటికి వచ్చాక ఇప్పుడు మా వదిన పిల్లలు వస్తే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నెక్స్ట్ అయితే నేను రుద్దుకున్న పిజ్జా ఉంది కదా, సో దాన్ని అయితే ప్లేట్లో సెట్ చేస్తున్నాను అనమాట. కొంచెం మక్కి ఆట వేసేసి ఆ మొక్కజొన్న పిండి వేసేసి ఇలా పెట్టుకునేసిన తర్వాత మనం ఇలా ఫోర్క్ తోటి అయితే గుచ్చుకోవాలన్నమాట. సో మనం వేసిన సాస్ అవన్నీ కూడా పిండికి మొత్తం బాగా పడుతుంది. అండ్ కింద నుంచి వేడి కూడా మొత్తం బేక్ అవడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా గుచ్చుకున్న తర్వాత మనం నేను ఇక్కడైతే pizza sauce and tomato sauce రెండు వేసి కలిపి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి మొజరెల్లా చీజ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, టాపింగ్స్ మీకు మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు.
మీ టేస్ట్కి తగ్గట్టు అనమాట. నేనైతే ఆనియన్, క్యాప్సికమ్ అండ్ jalapeños ఉన్నాయి నా దగ్గర, అవి రావి అంటే సోక్ చేసినవి కాదు అవి. సో అవి వేసుకున్నాను. అండ్ చికెన్ ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా ఎయిర్ ఫ్రైయర్లో. సో అవి కూడా ఇవన్నీ కూడా స్ప్రెడ్ చేసుకొని తర్వాత నార్మల్ చీజ్ ఉంటుంది కదా, అంటే బ్లాక్స్ ఉంటాయి కదా చీజ్, అవిని తురిమేసి దాని మీద అంత స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకున్నాను అనమాట. అండ్ మీరు ఓవెన్లో పెట్టేటప్పుడు కానీ లేదంటే ఇలా ప్యాన్లో చేసుకునేటప్పుడైనా సరే ముందుగానే దీంట్లో ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ వేసారంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఇలా వేసిన దానికి వేయని దానికి టేస్ట్ అనేది డిఫరెన్స్ నేను అబ్జర్వ్ చేశాను అనమాట. ఇలా వేసినప్పుడు ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అనేది దాంట్లో దిగి ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. మామూలుగా మనం పిజ్జా ఇచ్చిన తర్వాత పైన చల్లుకొని తింటాం కదా, ఇలా కూడా చాలా బాగుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. సో మొత్తానికైతే అంత ఇలా స్ప్రెడ్ చేసేసి కొంచెం ఆయిల్ అంచులకు పూసేసి, ఆల్రెడీ నేను ప్యాన్ అయితే ప్రీ హీట్ చేసుకున్నా కదా దాంట్లో పెట్టేశాను. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ నుంచి మళ్ళీ సిమ్లో అయితే ఇంకో ట్వంటీ మినిట్స్ ఉంచాలి. Almost thirty to forty minutes పడుతుందండి. మీకు పిజ్జా ఉడికిందని ఎప్పుడు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ చీజ్ అంతా అయితే మెల్ట్ అయిపోద్ది అనమాట. నేను ఇంకో పిజ్జా వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టింది. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టింది అంత క్రంచీగా రాలేదు, మెత్తగా ఉంది. అండ్ ప్యాన్లో పెట్టింది అయితే ఇలా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదండి మా పిజ్జా స్టోరీ. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Pizza అయితే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.